పాడింగ్ బిర్యానీ పాడమంటే
ఉండ్రు పడతా ఉండ్రు పడతా పుణి ఉండు బాయ్. చెప్ప
అన్న చీమ మేకపోస్తుంది పాడుపా.
మహామంత్రి, ఏడున్నావు నాయనా?
ఏడే నారప్ప తాత గుడికాడ
లే కథలో ఏడున్నావు వాయ్, నీకు తెలుసునో లేదో అనే.
మర్చిపోయి వచ్చినావా? నాకేం తెలుసు, బక్క బార్లు పడిపోయినావు, మర్చిపోయింటావు.
ఓయమ్మా అబ్బా ఏడున్నావురప్పా?
ఈడే స్టేజ్ కాడా
ఏ కథలో కథలో చెప్పు.
మర్చిపోయినావా? ఎక్కడా నీకే
ఏ నాకు తెలుసులే.
తెలిసిలే, పడిచి వచ్చాక పోస్తాండవా?
మహామంత్రి,
ఓరే
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఎక్కడానికి ఏనుగులున్నాయి, మరి సవ్వారు చేసే గుర్రాలున్నాయి, అటు కూర్చొని కూర్చీలు కలువురా రెడ్డి వారి. ఓరి మహామంత్రి, అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సుమారు చేసే గుర్రాలు, పడడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వర్జ వైడూర్యములు, నీలగోమేదిక, ఆభరణ మోసములు ఎన్నో కలిగి ఈ పేరు ప్రఖ్యాతిగా అయింది.
అవునుపా, ఎక్కిన ధనము ధనము ఏనుగులు గుర్రాలు బానుపులు, అబ్బా ఆహా కలిగి
చిన్నాగిరెడ్డి అని పేరు పొందున్నాను రా.
బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజున వజ్ర వైడూరు ఆవరణ భూషణం నీళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయా.
ఇన్ని వండుకొని మేము ఎలా దాలిమ్మరకాయలు పెరకని పోతానిందే జరకనా
జరగదు కాదు గబ్బునా కొడక, మైమవి దానిమ్మరు కలిపి గుట్టల్లో.
ఏమో పా గుట్ట ఎక్కలేక మీ అమ్మ ఎగపోస్తా అంటే జేసీ పుట్టి మీ అమ్మని ఎగదోసి
ఏ ఓరిని, ఏ మా అమ్మ ఎందుకు బిక్కుతున్నారు దానిమ్మరకాయలు?
ఏమో తెల్లారు ఐదు గంటలకే ఆ బ్యాగులో సగ్గొట్టు పెట్టుకొని పరిగెత్తాను నేను కావిడ.
అయ్యా ఏ
ఈటికే రా నడిమిద్దలకేమే
మహామంత్రి, మా అమ్మ కూలోళ్ళతో తోడుకొని పోయి నైన్టీలు తీసినామా.
నైంటీలు నైంటీలు కాదు నైంటీలు, ఎప్పుడు నైంటీల మీద నీ నీ బుద్ధి
ఏ అంటే కూలోళ్ళకి నైటీలు తీర్చి మా అమ్మని ఐదు గంటలకు పంపించిన.
ఎక్కువ మా గుట్టానే.
ఎక్కువలా అన్ని రెడ్డి వారివే గుట్లన్నీ.
ఇవన్నీ అందుకే అర్ధర్థం సదరాలు చేసి లైన్లు వేసేసింది. ఇది
అవునురా, ఏమి తక్కువ?
ఏం తక్కువ లేప
ఇంతకు నీ బతుకు మాయమేడం తెలిసినా?
ఏడుంటుందిపా?
పోయిన ఏడు తుసుల అద్దాల మెడలో కొలువు తీరి ఉంటుంది మా అమ్మ.
పైన గుట్ట మీద ఉంటుందిలే.
ఏమే
మొన్న ఒకటో తేదీ నాలుగు వేలు పెంచిన వచ్చింది కదా, మూడు నాలుగు మురిపానికి పెట్టింటావు.
పుణ్ణి ఎవరు వెళ్ళే మాకు మీ పీచు నీళ్ళు వస్తాయా?
రావా?
ఏ
ఏం సస్తా అంటే వేలు ముద్ర దానికి వాలంటీర్ ఫోన్ చేస్తావు, సచివాలయం ఇక్కడ తిరుగుతావు, యాళ్ళ నీ సావు నీకు.
రే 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 నాయనే ఎవరు? ఏ మాకు కాదురా పింఛను వచ్చేది. పక్కరా దో వాళ్ళమ్మకి, వాళ్ళ పిల్లడు వాళ్ళమ్మకి వస్తుంది పింఛని.
ఏలమ్మక ఏలమ్మక వాళ్ళమ్మ చచ్చిపోయి మూడు నెలలు అయితే
ఊరా
ఇదే పెట్టకమ్మ వచ్చింది అట్లేనా?
ఏయ్
కూర్చో రమేశాలే నా కొడుక కూర్చో. మీ అమ్మ కాదా?
ఏయ్ అయినుడు ఏమి తక్కువ? ధనధాన్యములు రుక్కురోజములు ఆభరణ మోసములు ఎన్నో కలిగి నీ పేరు ప్రఖ్యాతిగా ఇచ్చి చిన్నాగిరెడ్డి అని పేరు పొంది
కలిగి చిన్నగా గుద్దుకొని జాయి. ఇప్పుడు ఇక్కడ అంబులెన్సులు కూడా రావు, ఇంకా టవర్ లేదా.
ఏమిరా ఇది వైపరీత్యము?
మళ్ళీ అతపి బ్రాజిట్లు వేసేయాలి నిన్నంత.
పులి. ఏయ్ మహామంత్రి, ఇప్పుడు ఎదురు కాక ఇంకుడు తొమ్మిది నాలుగు ఇచ్చి వినుమురా.
కాక అలాగనే తెలపండి దేవా.
ఏమంటారు అయినా బా. ఏయ్ ఓరి మహామంత్రి, ఎక్కడ వింటివి ఏం చెప్పులా?
పారెడ్డి గారు ఎక్కడ వింటే ఆకలి అయితే అంటే బయటికి వింటే
ఆకలి అయితే బయటికి పోతే ఎవరు పోయి ఉండేవాడు?
అయ్యా ఎల్పా
ఏయ్ కొడక తీసేస్తా నీకు.
తీస్తా తీస్తా అంటావు, ఒక నాటికి రావా.
ఎక్కర్రా
ఎన్నాళ్ళు నేను ఆ పక్క ప్రాజెక్ట్ కింద కూర్చొని మూడు బిల్లేలు పారేసిన.
పుణ్ణి? ఏంది ప్రాజెక్ట్ కింద ఏంది నేను తీసేది?
ఏ నువ్వేం తీస్తా నేను ఏంది పా అక్కడ దిగవరు రావా?
ఏందనుకున్నావాయ్? మెడ మీద తలకాయ్. ఏ మీ వాళ్ళతో దిగబడ ఉన్న కిందకే.
ఏం ఒక రవ్వ దిగబడి ఏం చస్తావా?
ఏ ఒక గుద్దు పడిందంటే లేవు నా కొడక నువ్వు.
ఏంటికి లేని ఏడవన్లా? హలో అవును పా కాక అలాగనే తెలపండి దేవా.
ఓరి మహామంత్రి, ఇప్పుడు అదను కాక ఇంకుడు తొమ్మిది నాలుగు కిచ్చి వినుమరా. ముప్పై మూడు గ్రామములకు ముడుచు మరి అరవై ఆరు గ్రామములకు. ఓరి మహామంత్రి, అటు ముప్పై మూడు గ్రాములకు ముడిచూపురెడ్డి, అరవై ఆరు గ్రాములకు హక్కుదారుడై.
ఆ పారెడ్డి గారు మనిచూపరెడ్డి హక్కుదారుడై.
అయ్యో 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 గలాట్లు పడద్దన్నా
ఓపిక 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 ఓపిక.
ఇంకా ఉండేటివి బాధంగా అయినా.
నో ఇక్కడ మళ్ళీచ్చి కట్టిన నో వాళ్ళకు కన్నల్లో పడుతుందంట. నో ఇక్కడ మళ్ళీచ్చో వాళ్ళు గిచ్చుకుండే వాళ్ళు పాడు అంటారు, నువ్వు వాళ్ళకి మళ్ళీచ్చో. ఓపిక ఓపిక మళ్ళీ ఇచ్చేస్తాడు. ఆయనకు కొంచెం పొరపాటు జరిగింది, చెప్తాలే రాజన్న.
ఏ
అయ్యా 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 ఓపిక.
మహామంత్రి.
అవునప్పా బోలో నిలుపుకూడదు.
ముప్పై మూడు గ్రాములకు ముడిచూపు రెడ్డి, అరవై ఆరు గ్రాముల హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండపురి పాలన చేసి చిన్నాగిరెడ్డి అని పేరు ముందు ఉన్నాను రా.
మునిచొప్పరెడ్డి అక్కదారుడై మంచిదాయన పారెడ్డి గారు.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
కాక అలాగనే తెలుపుగాలికి పొందిన దేవా.
అలాగనే తెలిపదనురా.
ఆహా
ఆహా, ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగి, మరి ఆరు మంది కోడళ్ళ సంపద నాకే కలిగి, మరి మున్నూరు మంది జీతగాళ్ళు రా పాల్గొండలోనా, మరి పదహారు మంది పాలుగా పూలే పాల్గొండలోనా, అటు పోకనాటి ఓ కులముల్లో పుట్టిన పోతురెడ్లు మేనా, మరి హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి మంత్రి,
హరిమతమోనా పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి.
మరి నిలువున మామయ్య కలిగిన వాడే దేశాయ రెడ్డి, ఒరే గోవింద నారాయణమంటూ అని. ఓరి మహామంత్రి, అటు ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాన్ల సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలెగాపులు, అటు పోకనాటి కులములు పుట్టిన పోతరెట్లుగా ఎల్ల వేళల గోవింద నారాయణమంటూ ఆ యొక్క హన్నిదల సరి కాపులమురా మేము.
ఆ పారెడ్డి గారు ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, మున్నూరు మంది జీతగాళ్ళు. అవును దేవా, పోతిరెడ్లుగా అంటూ మంచిదాయన పారెడ్డి గారు.
ఓరి మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొండ ప్రజలంతా సుఖజీవనున్నారా?
ఆ కాక ఆహా అదేమిటో తెలుపుగాలికి పొందిన దేవా.
ఆహా, సుఖమామణ రాజా మెల్లా క్షేమమా, ఔరౌరా మంత్రి సుఖమామణ రాజా మెల్లా ఒరి సుఖముగానందరూ. ఔరా బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూదులు అఖిలిన అదులు సంతోషం. ఏమరు నీకు రోగమా?
ఏమా
ఎట్లా నాకు పొలారం ఇచ్చిండేదే?
బాగుండవులే బై.
ఏ ఏందో చచ్చిపోయిన వాళ్ళకి వేసినట్లు వేసినావు కదరా.
నువ్వు ఇంకా
ఏ ఎక్కడ పోయేదా?
ఏమో మొన్న సంక్రాంతి పండగ నేను లేను, ఎద్దుల మీరు ఉనికే నువ్వే బాగా గింగి తిన్నట్టున్నావు. హీరో నీకే తగురా
నేనేమి ఎద్దునేమిరా?
బాగా దేవరి దున్నిట్టుండవు.
ఏ
ఆహా, పోలు. ఏ, వెళ్ళిపోయేదిలే.
మహామంత్రి, నేనేమి ఎత్తినా వాయ్?
ఆ? బాగుండవు ఎగురుపా.
చూడు ఎట్లా వేసినావు నాకు. ఏ రెడ్డి వారిని మెచ్చి పోలారి మీద ఇలా కాదు, ఇది తీసి నా మెడకై.
ఆ? ఇంకెట్లా? ఆ, ఆ, ఉంటావు ఎగురా.
ఏ తీసి మెడకై అన్నా,
ఉండేలే.
తీరన్నా తీ
తీసినావులేపా.
తీసినావా?
ఆ, తీసినా.
ఇప్పుడు ఏం మెడకో వచ్చి మెడకైరా?
మెడకాయలా మెడకా.
ఏ మెడకో.
వాయినే కదా రెడ్డి.